చాలామందికి తెలిసిన విషయం ఏంటంటే గతంలో విజయానికి 18 మెట్లు అని చెప్పి ఒక పుస్తకం ఉండేది. అంటే మనం ఈ ఒక్కొక్క స్టెప్ ఎలా ఎదగాలి, ఎలా ముందుకు వెళ్తే మనం ఆ సక్సెస్ అనేది మనకు దక్కుతుంది అనేది విజయానికి 18 మెట్లు అని ఒక పుస్తకం ఉండేది. ఇప్పుడు తాజాగా ఒక అధ్యయనంలో మనం పేదవాళ్ళం అయిపోవడానికి ఒక 6 మెట్లు చాలట. ఒక 6 స్టెప్స్ ఎక్కితే మనం పేదరికంలోకి వెళ్ళిపోతాం చాలా ఈజీగా అనమాట. ధనికులు అవ్వాలి, డబ్బులు సంపాదించాలంటే కష్టపడాలి, కానీ డబ్బున్న వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు పేదలుగా మారిపోవాలంటే పెద్ద పనేం కాదు. ఇందులో 6 మెట్లలో మొదటి మెట్టు ఏంటి అంటే ఎక్కువ సోషల్ మీడియాలో మనం నిరంతరం ఉండడం. రోజంతా కూడా సోషల్ మీడియాలో మునిగిపోతూ ప్రధానంగా యూట్యూబు, అలాగే ఇన్స్టా, వాట్సాప్, ఫేస్బుక్ ఇవేమీ తేడా లేకుండా ప్రతి యాప్ని మనం వాడేస్తూ ప్రతి దాంట్లో మనం ఉన్నామని చెప్పి అందరికీ చెప్పేస్తూ అలసిపోయే వరకు, మన ఫోన్లో ఉన్న డేటా అయిపోయే వరకు రోజంతా, ఒకవేళ డేటా అయిపోయినా సరే మళ్ళీ అదనంగా డేటా కొనేసుకొని మొత్తం సమయాన్ని వృధా చేస్తూ, అవసరమైన చెత్త అంతా చూస్తూ, అర్ధరాత్రుల వరకు ఫోనే ప్రపంచంగా బతుకుతూ, చుట్టుపక్కల ఏం జరుగుతున్నా సరే మనకెందుకులే అన్న చందంగా మనం ఫోన్లోనే నిమగ్నం అయిపోతూ, అవసరమైన సమాచారం కంటే పనికిరాని పోస్టులు, వాస్తవానికి దూరంగా ఉండే ఎవరు ధృవీకరించని వార్తలను చూస్తూ ముఖ్యమైన పనులన్నీ పక్కన పెట్టేస్తూ, ఇది పేదరికంలో మొదటి మెట్టు ఎక్కేసినట్టే. ఇక ఇంకొక 5 మెట్లు. సెకండ్ మెట్టు ఏంటి అంటే మంచి అలవాట్లన్నీ పక్కన పెట్టేయడం. ఈ రెండో స్టెప్ ఆల్రెడీ మొదటి మెట్టు చాలామంది ఎక్కేశారు. ఇక రెండో స్టెప్ ఏంటి అంటే ఇది చేస్తే జీవితం ఖచ్చితంగా బాగుపడుతుంది అని తెలిసినా సరే అలాంటి అలవాట్లను ఎట్టి పరిస్థితుల్లోనూ దరి చేరనివ్వకుండా, అంటే చదవడం, కొత్త కొత్త విషయాలను తెలుసుకోవడం, జ్ఞానాన్ని పెంచుకోవడం, నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం, ఇలాంటివన్నీ పక్కన పెట్టేయడం అన్నమాట. ఇది రెండో స్టెప్లో. అలాగే ఎక్కువ కబుర్లతో, ఫోన్లు వచ్చేసినాయి కదా, సొల్లు కబుర్లతో కాలక్షేపం చేస్తూ, వాళ్ళకి అవతల వాళ్ళకి మన గొప్పలు చెప్పుకుంటూ, మాటలు కోటలు దాటించేసి, చేతలు కూడా అసలు ఏమీ కనబడవు, కానీ మేము అంత తోపు ఇంత తురుము అని చెప్తూ ఉంటారు. పొద్దున్నే లేవకుండా, ఎలాంటి వ్యాయామాలు చేయకుండా అవన్నీ పక్కన పెట్టేసి మనసులోని ఆలోచనలను నియంత్రించి ధ్యానానికి ఎంత విలువైతే ఉందో, అంటే యోగా, దాన్ని కూడా ఎవరు దరి చేరనివ్వకుండా, శరీరానికి మెదడుకి విశ్రాంతి అందించే నిద్రను కూడా తరిమి కొట్టేస్తూ, అంటే నిద్ర కూడా ఎక్కువ పోం అనమాట. అలాగే పొదుపు మదుపుల జోలికైతే అస్సలు వెళ్ళవు. ఇంతకుముందు సంపాదించిన దాంట్లో ఎంత పొదుపు చేయాలని ఉండేది, అలాంటిది ఏమీ లేకుండా కేవలం సంపన్నులకే ఆ పొదుపు, మనకి కాదు, మనం ఎక్కడ పొదుపు చేయగలుగుతాం, ఉన్నదంతా ఖర్చు పెట్టుకు తినేయడానికే సరిపోవట్లేదు అనే భ్రమలో బతికేడు రెండో మెట్టు ఎక్కేయడం అంట. ఇక మిగిలిన 4 మెట్లు, అంటే ఈ రెండో మెట్టు కూడా ఈ అధ్యయనం ప్రకారం ఇప్పటికే 50% పైకి ఎక్కేశారట చాలామంది. ఇక పెద్ద పనే లేదనమాట. ఇక మూడో మెట్టు ఏంటంటే ప్రతి ఒక్కడికి ఒక జీవిత ఆశయం అనేది ఉంటుంది, దాన్ని గాలికి వదిలేయడు. అసలు జీవిత ఆశయం మనకెందుకులే అని బతికేస్తారనమాట చాలామంది.
జీవితం అనే ప్రయాణానికి ఎలాంటి గమ్యం పెట్టుకోకుండా నిద్ర లేవడం, ఉద్యోగం, కాలేజీకి వెళ్ళడం, మళ్ళీ నిద్రపోవడం, ఈ వలయంలో చిక్కుకొని అసంతృప్తితో బతుకు ఓ అలవాటుగా మార్చేసుకొని జీవితంలో ఎదగాలి అనే తాపత్రయాన్ని మొత్తం పాతాళానికి తొక్కేసి మనల్ని ముందుకు నడిపించే ఎలాంటి ఆశయాన్ని మనం పెట్టుకోకుండా, అంటే ఒక గోల్ అనేది మనకు ఉండదన్నమాట. లక్ష్య సాధనలో అనుకూలతలను పక్కన పెట్టేసి చిన్న చిన్న ప్రతికూలతలు, ఏదో చిన్న చిన్న జరుగుతాయి ఇన్సిడెంట్స్, ప్రతికూలత అంటే మనకి వ్యతిరేకంగా వచ్చేవి, వాటిని భూతద్దంలో చూసేసి, చిన్న చిన్న సమస్యలు వాటిని భూతద్దంలో చూసేసి విజేతలు ఎవరైనా కనిపించారనుకోండి, ఎవరైనా సక్సెస్ అయిన వాళ్ళు, వాళ్ళ పరిస్థితులు వేరు, మనవి వేరు, వాళ్ళు మనకంటే భిన్నం, వాళ్ళకే అవుతాయి, వాళ్ళ పేరెంట్స్ ఎలా ఉంటారు, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ కాబట్టి ర్యాంకులు వస్తాయి, మనకెందుకు వస్తాయి అని చెప్పి మనకే వ్యక్తిగతంగా మన వైఫల్యాన్ని మనమే కించపరిచేసుకోవడం. ఇది అంటే ఇక్కడ జీవితాశయం అనేది పక్కన పెట్టేసాం. ఇది ముచ్చటగా మూడో మెట్టు అనమాట. ఇక నాలుగో మెట్టు ఏంటంటే మనకి నచ్చిన ఒక కంఫర్ట్ జోన్లోనే ఉండిపోవడం, ఇంకా ఆ జోన్ దాటం అనమాట. అంటే శ్రమ తక్కువగా ఉండే పనులు చేయడం, కొత్తగా ఆలోచించడం అక్కర్లేని పరిసరాలు, క్షణిక సంతృప్తినిచ్చే జీవనశైలి, అంటే ఇన్సిడెంట్ అప్పటికప్పుడు ఏదైనా జరిగిపోతేనే, ఎప్పుడో జరుగుద్దంటే మేము చెయ్యం. ఇలాగా ఒక కంఫర్ట్ జోన్ అనే గోడల మధ్య మనల్ని మనమే బంధించేసుకొని సవాలు లేని జీవితానికి అలవాటు పడుతూ కొత్త పని చేయాలన్న ప్రతి సందర్భంలో కూడా ఏదైనా కొత్త పని చేయాలంటే అబ్బే నా వల్ల కావట్లేదు, నేను చేయలేను అని చెప్పి వెనకడుగు వేసేయడం. ఒకవేళ ప్రాజెక్టులు కేటాయించిన, ఉద్యోగంలో కొత్త బాధ్యతలు అప్పగించిన నేను చేయలేను, నా వల్ల కాదు అని తప్పించుకుంటూ, అంటే చాలామంది ఎక్కువ చెప్పేది ఏంటి, నాకు ఒంట్లో బాగాలేదు, నీరసంగా ఉంది, హెల్త్ కండిషన్ బాగోట్లేదు, నేను చేయలేను, ఇలాగ అబద్ధాలు చెబుతూ కడుపులో నీళ్లు కదలకుండా, అంటే ఇంక ఈ మధ్యన ఇప్పుడు ఏసీలకి ఈ కంప్యూటర్ ముందు జాబులు వచ్చిన తర్వాత వైట్ కాలర్ జాబ్స్ అంటారు, అసలు కొంచెం కష్టపడాలంటే చాలా బాధ వచ్చేస్తుంది. ఇది కంఫర్ట్ జోన్ అనమాట. ఇది నాలుగో మెట్టి పేదరికానికి. ఇది కూడా ఆల్మోస్ట్ 60% ఇప్పుడున్న ఉద్యోగస్తులు ఎక్కేశారట, ఇది చెప్తుంటారు ఈ అధ్యయనంలో. ఇక ఐదోది ఏంటి అంటే, వాళ్ళు ఎప్పుడు ఈ ఐదో మెట్టు ఎక్కాలి అంటే మనం ఎప్పుడు పగటి కళ్ళ కనడే అనమాట. మనం ఏం చేయలేం, సాధించలేం, కానీ కళల్లో మాత్రం చేసేస్తాం, నేను అది చేసేస్తాను, ఇది చేసేస్తాను అని అనుకోవడం అనమాట. అకస్మాత్తుగా ఏదో ఒక రోజు జీవితం మారిపోతే బాగుంటుంది, నాకు ఒక కోటి రూపాయలు లాటరీ తగిలేయాలి, సడన్గా వాడికి ఎవడికో తగిలింది, లేదంటే సడన్గా నా ముందు నడుస్తూ ఉంటే వాడు ఎవడైనా సూట్ కేసు పడేసుకుంటే ఆ డబ్బులు నేను ఇంటికి తెచ్చేసుకోవాలి, ఇలాగ అద్భుతాలను మనం ఊహించేసుకుని ఒక భ్రమలో బతికేయడం. అలా అయితే ఒక్కసారిగా జీవితం మారుతుంది. కానీ ఇప్పుడు ఒక్కో మెట్టి ఎక్కి రూపాయి రూపాయి సంపాదించి మనం ఎక్కడ కష్టపడగలం, మనం ఎక్కడ సంపాదించగలం, ఆయన ఎవడో అయ్యాడంటే వాళ్ళు ఎలా అయ్యారు, అడ్డగోలుగా అయ్యి ఉంటారు, మన వల్ల కాదు అని ఇలా మనల్ని మనమే సంతృప్తి పరిచేసుకుని పగటికళ్ళకి అనేడు అనమాట. ఏదో అద్భుతం జరిగితేనే మనం గొప్పవాళ్ళు అవుతాం అని పగటి కళ్ళకన్నా ఇది ఐదో మెట్టట. ఇది కూడా 40 మంది ఆల్రెడీ ఎక్కేశారు, 40% మంది. ఇక ఫైనల్గా ఏంటి అంటే ఆరో మెట్టు, ఇది చాలా కీలకమైన మెట్టు అంట పేదరికానికి.
ఎదుటి వ్యక్తిని ఈజీగా నిందించాడు. ఒక మాట అయినాడు, పోయేదేముంది మాటే కదా, ముఖం మీద కనిపించినప్పుడు నవ్వడం, వెనక్కి తిరగగానే వాళ్ళకి పేర్లు పెట్టాడు. ఇది ఆరో మెట్టు. ఫలితాలు అనుకూలంగా రాకపోయినా ఇతరులను నిందిస్తూ అతని వల్లే జరిగింది, ఆమె సపోర్ట్ చేసి ఉంటే ఇలా కాకపోయేది, ఆ పరిస్థితి ఇలా ఉంది కనుకనే విఫలమయ్యాను అంటే అక్కడ మన తప్పేం లేదనమాట. ఓ పరీక్షలో నువ్వు ఫెయిల్ అయ్యావు, నీ తప్పేం లేదు, ఆ రోజు నువ్వు నాకు ఈ పని చెప్పావు అందుకే నేను చదవలేదు, అందుకే ఎగ్జామ్ పోయింది, ఆ క్లాస్ టీచర్ నాకు సరిగ్గా లెసన్ చెప్పలేదు అందుకే నేను ఫెయిల్ అయ్యాను, ఆడు చెప్పుంటే నేను పాస్ అయ్యేవాడిని, మరి మిగిలిన వాళ్ళందరూ పాస్ అయ్యారు కదా నువ్వెందుకు పాస్ అవ్వలేదంటే వాళ్ళందరి లెక్క వేరు, వాళ్ళ పేరెంట్స్ దగ్గరుండి బాగా చదివించారు, వాళ్ళ పేరెంట్స్ బాగా చదువుకున్న వాళ్ళు, నీకేం రాదు అందుకే నేను ఫెయిల్ అయ్యాను, ఇలాగనమాట. అంటే ఎదటి వాళ్ళని నిందించేయడం, మన తప్పును మనం కప్పిపుచ్చుకోవడం, ఇవన్నీ అంటే సిలబస్ ఎక్కువ ఉందనో, లేదంటే తల్లిదండ్రులు సరిగ్గా మద్దతు ఇవ్వలేదనో, అదే ఆఫీసుల్లో ప్రమోషన్ రాలేదనుకో, మేనేజర్కి నేనంటే కిట్టదు అందుకని నాకు ప్రమోషన్ ఇవ్వలేదు, సహకరించలేదు, ఇలాగ. ఒకవేళ వ్యక్తిగత సంబంధాలు చెడిపోయినాయి అనుకోండి, అంటే అతడు కానీ ఆమె కానీ మునుపట్లా లేరు, మీరు అప్పట్లా లేరు, ప్రేమ తగ్గిపోయింది నా మీద, మీ వైఖరి పూర్తిగా మారిపోయింది, ఇలాగ ఒకళ్ళొకళ్ళు ఇవన్నీ. అంటే దీని అంతటికీ కారణం ఏంటంటే వీళ్ళు ఫైనల్గా చేసిన అధ్యయనంలో తేలింది సోషల్ మీడియా ఎఫెక్ట్ బాగా ఇది ఎక్కువైపోవడం వల్ల ఈ 6 మెట్లు, ఈ 6 స్టెప్స్ ఈ మధ్యన ఈ సోషల్ మీడియాలో ఎక్కువసేపు ఉంటున్న వాళ్ళు చాలా ఈజీగా ఎక్కేస్తున్నారు, ఒక లేజీ తనానికి అలవాటు అయిపోతున్నారు. ఈజీగా కొన్ని రోజుల తర్వాత వెనక్కి తిరిగి చూస్తే చేతిలో సంపాదించింది ఏమీ ఉండదు, దాచుకున్నది ఏమీ ఉండదు, రేపొద్దున్న ఏం చెయ్యాలో అర్థం కాదు. ఫైనల్గా మన ముందు మిగిలేది పేదరికం.